హాయ్, ఏం చదువుతున్నావు? సెకండ్ క్లాస్ బాగా చదువుతున్నావా? నేను ఇస్తానా? నమస్కారం. ల్యాబ్ అది vocational lab.
Two trades ఉన్నాయి sir, electronics, banking.
10th class, very important year. Good afternoon, బాగున్నారా? కూర్చోండి మాస్టర్ గారు, రండి. బాగా చదువుతున్నారా? ఈరోజు ఏం సబ్జెక్ట్ ఇప్పుడు? English text book. Gayatri. And semester వారీగా బుక్స్ విడగొట్టాం కదా, ఏమైనా బెనిఫిట్ ఉందమ్మా మీకు?
సెంట్రల్ కిచెన్ కూడా లేదు సార్. అప్పుడు కొంచెం టేస్టీగా లేదు సార్ ఫుడ్ కూడా. ఇప్పుడు సెంట్రల్ కిచెన్ పెట్టడం వల్ల అందరికీ ఒకటేలాగా టేస్ట్గా ఉండడం బాగుంది సార్. ముందు ఇప్పుడు సన్న బియ్యం ఇస్తారు.
అవును, రైస్ కూడా మార్చాము. అవునమ్మా.
ముందు కొంచెం స్టోర్ బియ్యం ఇవ్వడం వల్ల అంతగా.
అంటే క్వాంటిటీ సరిపోతుందా? సన్న బియ్యం వచ్చిందా అది ఎక్కువ తినాలనిపిస్తుంది, కరెక్టే కదా? కొంత ఇక్కడ సరిపోవట్లేదని నాకు చెప్పారు, మనకెలా ఉంది చెప్పండి? సరిపోవట్లేదు, సరిపోతుందా? ఇంకేంటమ్మా, ఇంకా మార్పులు చేర్పులు ఏం చేయాలి చెప్పు?
సార్, కంప్యూటర్ ల్యాబ్ పెడితే బాగుంటుంది.
ల్యాబ్స్ నేను అది I'm seriously working on it అమ్మా. కంప్యూటర్ సెపరేట్గా ల్యాబ్ పెట్టే బదులు క్రోమ్ బుక్స్ తీసేసుకుని ఒక సిస్టంలో పెట్టేస్తే అది ఈజీగా మూవ్ చేయొచ్చు class room to class room. దానికి మళ్ళీ ఏసీ గీసీ అంత అవసరం లేదు, ఖర్చు ఎక్కువ ఉండదు, ఆపరేషన్ ఖర్చు. అందుకే అది ఆలోచించి చేస్తున్నాను. ఓ thank you నాన్న. ఎవరు చేశారు ఇది? Oh wow, thank you very much నాన్న. ఏంటి చెప్పండి, ఏంటి ఎవరు చేయి పైకెత్తండి, ఎవరు? కమ్ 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 దా నాన్న, come come. Date is second. Thank you నాన్న. ఏయ్, నాకన్నా బ్రహ్మీణ అందంగా గీసావు నాన్న, thank you, thank you నాన్న. పెన్ ఎవరికి? పెన్ మీది కదా చెల్లిదా?
నమస్కారం మా, బాగున్నారా? నమస్కారం. రెండు నిమిషం హెచ్ఎం గారితో మాట్లాడు.
10th class.
అంటే హ్యాండ్ రైటింగ్ కూడా బాగుందమ్మా. నేను ఇంత నీట్గా రాయలేను తల్లి, చాలా బ్యూటిఫుల్గా రాశాను. All the best madam గారితో మాట్లాడాలి. నాకు మీరు ఇచ్చారు. కూర్చోండి sir, please. All the best, బాగా చదవాలి. Make us proud. Make us proud. Thank you. ఎలా ఉన్నారు? ఫీడ్బ్యాక్ ఎలా ఉంది స్కూల్? ఇప్పుడు టీచర్స్ మొత్తం రాలే కదా స్ట్రెంత్ ఇక్కడ
అంతా వచ్చేసారు సార్. ఒక క్లస్టర్ పోస్ట్ ఒకటే ఉంది సార్ మనకి.
మిగతా అంతా వచ్చేసారు.
అంతా వచ్చేసారు.
హిందీ కొంచెం SSC last year, science తక్కువ ఉంది.
okay సైన్స్ చాలా తక్కువ ఉంది సార్. మళ్ళీ
64
సెప్టెంబర్ 10లో అందరూ చాలా వరకు పాస్ అయ్యారు
పాస్ అయిపోయారమ్మా. ఏంటమ్మా, మాకేమైనా ఫీడ్బ్యాక్ ఉందా చెప్పండి. మీ సైడ్ నుంచి ఏం చేయాల్సింది?
సార్. అసెస్మెంట్ బుక్స్ టీచర్స్కి కొంచెం టైం ప్రాబ్లం అవుతుంది సార్. అంటే ఇంతకుముందు పేపర్స్ అయితే వాళ్ళు ఇంటికి ఎత్తుకొని పోయి ఏమైనా కరెక్షన్ చేసేవాళ్ళు. ఇది కంపల్సరీ స్కూల్లోనే చేయాల్సి వస్తుంది సార్. తర్వాత కొంచెం వర్కింగ్ అవర్స్ డిస్టర్బ్ అవుతుంది అనిపిస్తుంది సార్ పిల్లలకు.
అంటే ఏం చేయాలంటారు?
అంటే సార్, ఇంకా మామూలుగా ఇప్పుడు వరకు అయితే ఈ స్కానింగ్ అట్లా లేకుండా ఆన్లైన్ మెసేజ్
స్కానింగ్ అది పెద్ద ఇష్యూ కాదు, స్కానింగ్ కాదు. అంటే ఈ అసెస్మెంట్ బుక్లెట్ ఎందుకు పెట్టామంటే అసలు పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటనేది వాళ్ళు కూడా ఐడియా ఉంటుంది. ఇయర్ ఎండ్ ఒకసారి మనం చూసుకోవచ్చు అని పెట్టాము. ఒకసారి I come back. నాకు ఫస్ట్ అసెస్మెంట్ బుక్లెట్ ఒకటి, ఇంకేంటమ్మా వేరే ఇంకేమున్నాయి ఫీడ్బ్యాక్స్?
సార్ ఒకటి సార్.
ఇప్పుడు మీరు ఈ అసెస్మెంట్స్ చేసిన తర్వాత
సార్
మీరు మార్క్స్ని అది ఎవరికైతే తక్కువ వచ్చిందో వాళ్ళకైనా కొంచెం ఫోకస్ చేస్తే బెటర్.
చేస్తున్నాం సార్. ఎస్పెషల్ ఇప్పుడు 10th క్లాస్కి ఆల్రెడీ ఈవినింగ్ 1 అవర్ క్లాసెస్ తీసుకుంటున్నాం
మీరే తీసుకుంటున్నారా?
డైలీ ఒక సబ్జెక్ట్ తీసుకున్నాము, చేపిస్తున్నాము, స్లిప్ టెస్ట్ రాయిస్తున్నాము.
తీసుకుంటారు. అసెస్మెంట్ బుక్లెట్ ఒకటి, ఇంకా ఉన్నాయా ఫీడ్బ్యాక్?
లేదు సార్.
కొంచెం ఇయర్ జాగ్రత్త చూసుకోండి. 10th class వాళ్ళు డెఫినెట్లీ, ఎందుకంటే పారదర్శకంగా అన్ని ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేయాలి. మ్యాక్సిమం స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇయర్ కొత్త కొత్త విధానాలు ఏం పెట్టుకోకండి. ఇయర్ వరకు చాలా పాఠాలు వరకు వేరే ఏం లేదు. యోగాంధ్ర ఒకటే మనం కొంచెం రిక్వెస్ట్ చేశాను. ఇంకా రీపెయింటింగ్ మహా అంటే పేరెంట్ టీచర్ మీటింగ్ డిసెంబర్ రెండో వారం. Apart from that no other activity లేదు.
మీరు బాగా వర్క్ చేసుకోవాలి. చదువులు చెప్తున్నప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయండి. ఇట్లా మీరు కూడా పిల్లల్ని వేరే ఎక్కువగా పిలవచ్చు, టీచర్స్ కానీ పిల్లల్ని కానీ ఎక్కువగా పిలవచ్చు. ఓన్లీ స్టడీ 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 మీరు కూడా చాలా బాగా చెప్తున్నారు. కొంచెం ఏ సరిపోతుంది కూడా బాగా ఇంప్రూవ్ చేయాలి. చేస్తాను బాగా టీచర్స్. నేను వస్తాను సార్ రెగ్యులర్గా. Thank you తల్లి. అవుతుంది. Thank you. వస్తున్నా వస్తున్నా వస్తున్నా, మీ దగ్గరికి వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఆపుతాను. వస్తున్నా వస్తున్నా.